Welcome to Telugu Bhoomi news channel. తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలను పెద్దపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించనున్నట్లు భారాస పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ పేర్కొన్నారు. ఈ రోజు పెద్దపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిలతో కలిసి పెద్దపల్లి టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత 10 ఏళ్ల పాటు పాలన సాగించిన కేసీఆర్ పోరాటాలను దశాబ్ది ఉత్సవాల్లో ప్రజల్లోకి తీసుకువెళ్తామని తెలిపారు. జూన్ 2 నుంచి 3 రోజుల పాటు పెద్ద ఎత్తున దశాబ్ది ముగింపు ఉత్సవాలు నిర్వహిస్తామని, ఈ వేడుకల్లో పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు
ఇట్లా పని చేసి
అంత ఫోటో.
ఎవరిదైనా అంతే లేట్ వచ్చే అందరి ఫోన్లు అయితే.
తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దశాబ్దాల కాలంగా తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఈ ప్రాంత ప్రజల జీవన పరిణామాలు మెరుగుపడతాయని ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని సంపూర్ణమైనటువంటి మద్దతుతో ఆశీర్వదించి 2014 2024 వరకు దశాబ్ది కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో గొప్ప పరిపాలన, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలై ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈరోజు ఈ యొక్క తెలంగాణ సమాజంలో ఉంటున్నటువంటి యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారి పాలన ఈ దశాబ్ద కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని తలుచుకుంటూ దశాబ్ది ముగింపు వేడుకలు కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ గౌరవనీయులు BRS party working president KT Rama Rao అన్న గారు ప్రకటించినటువంటి సందర్భంగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా నిర్వహించాలని కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ యొక్క 10 ఏళ్ల కాలంలో గొప్ప అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఆ యొక్క జరిగినటువంటి ఆ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క ముగింపు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నేతృత్వంలో అత్యంత వైభవంగా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలందరూ కూడా ఈ యొక్క దశాబ్ది ఉత్సవ వేడుకలలో పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో హాజరైనటువంటి